హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ మంచిగా ఉన్నారని అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ వచ్చి చప్ రోజు చపాతీ బోరు కొడుతుంది అనేసి ఇలా వెజిటేబుల్ రైస్ కింద చేసేసానండి. ఇంట్లో ఇంకా క్యారెట్ బటాటా ఉందన్నమాట, రెండు వేసేసి అయితే నేను పుదీనా రైస్, పుదీనా, కరివేపాకు, జీడిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి అయితే సోయాబీన్ అయితే ఉందండి. ఇది మనం ఏమంటాం మిల్లిమికర్. ఇవిని జీడిపప్పు వేసి అయితే నేను వెజిటేబుల్ రైస్ కింద అయితే మొదలు పెట్టానండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని అందులో కొన్ని మసాలా సరుకులు వేసుకున్నానండి. ఇలాచి ఇలాచి లవంగాలు, చెక్క, ఇంకా బిర్యానీ ఆకు అయితే వేసేసి ఆనియన్, పచ్చిమిరపకాయ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే అవి వేగాక మిగతా వెజిటేబుల్స్ వేస్తానండి. ఈయన ఎక్కువ స్పైసీ వద్దన్నారు, నేనైతే చాలా ఎక్కువ వేసుకుంటాను, కానీ ఈయన ఈయన ఎక్కువ కారం స్పైసీ తినరండి. అవి వేగాక లైట్గా జీడిపప్పు వేసానండి. జీడిపప్పు నూనెలో వేపితే బాగుంటుంది కదండి టేస్ట్, నాకైతే నచ్చుతుంది. జీడిపప్పు నెయ్యిలో కానీ నూనెలో కానీ వేపిస్తేనే టేస్ట్ ఉంటుందండి, ఉత్తి కంటే కూడా. ఇలాగ జీడిపప్పు అయితే యాడ్ చేసేసానండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా నేను వేపుకుంటానండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకుంటేనే ఇప్పుడు టేస్ట్ ఉంటుందండి, చిన్న చిన్నగా కోయకూడదండి. పొడుగ్గా కోసుకుని రెండు పచ్చిమిరపకాయలు అయితే నేను వేసేసాను. ఎక్కువ స్పైసీ తినరు అన్నాను కదా, ఇంకా అందుకే రెండే వేసాను. నేను తినే పని అయితే ఇంకా ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఈయన అస్సలు తినరు, ఈయన కోసం అన్నీ తగ్గించి అయితే నేను వేసాను. పిల్లలు కూడా తినరండి, ఈయన ఈయన కూడా అంత ఇది కాదు. నాకైతే బిర్యానీ స్పైసీ స్పైసీగా అయితే నేను తింటాను. బిర్యానీ అయితే మన ఇంటికాడ రొయ్యలు రొయ్యలు మాంసం వేసి వేసి చేస్తుందండి అమ్మ అయితే. నేనైతే ఎప్పుడైనా నేను డబ్బాలోకి ఇలాగ చేస్తూ ఉంటాను, కానీ మామూలుగా అయితే మేము రొయ్యలుని మాంసం వేసుకుని చేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. ఈయనైతే కోడిగుడ్డు కోడిగుడ్డు తప్పించి ఇంకేమీ, రొయ్యలు తప్పించి ఇంకేమీ అంత ఇష్టంగా తినరు అన్నమాట. ఇలాగైతే వేపేసి బాగా మగ్గాలండి. యాడ్ చేసుకునే వాళ్ళు ఇందులో పెరుగు కూడా యాడ్ చేసుకుంటారండి, మ్యాగ్నేట్ చేసుకుని. ఈయన పెరుగు అస్సలు వాసన కూడా చూడరండి, అందుకే నేను ఇంకా ఇందులో అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. లైట్గా పసుపు, కారం, ఉప్పు అయితే వేసేసాను, అల్లం వెల్లుల్లి పేస్టుని. సోయాబీన్ అనేది నీటిలో నానబెట్టుకోవాలండి ఫస్ట్. అవి నీళ్ళు పీల్చుకున్నాక నీళ్ళు పిండేసి అప్పుడు వేయాలండి. అలాగే అలాగే వేసుకోవాలండి. నేనైతే నీటిలో నానబెట్టేసి వేసేసాను. నీళ్ళు ఇందులో సరి సరిపడా వాటర్ అయితే వేసేసుకుని ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుని సోయాబీన్ కూడా అయితే నేను వేసేసాను. ఇందులో ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే నేను వేసుకుంటున్నానండి. ఇది వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఇష్టమైంది ఈ మసాలా పొడి అయితే. ఇది నేచురల్ ఫ్లేవర్, మన ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలాగా ఉంటుందండి. ఇందులో చెక్క, ఇలాచీ కూడా వస్తుందండి. ఇది ఫ్లేవర్ అయితే నాకు బాగా నచ్చుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి.
ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా అండి, నాకైతే చాలా ఇష్టం. ఈ స్మెల్ కానీ దేంట్లో అయినా ఫ్రైడ్ రైస్లో కానీ వెజిటేబుల్ రైస్, నాన్ వెజ్లో ఎందులో అయినా సూపర్ ఉంటుందండి ఇది బిర్యానీ మసాలా. ఇది వేసి అయితే నేను మరిగేదాకా, ఎసరు కాగేదాకా మరగపెట్టేసుకుని ఇందులో బియ్యం అయితే యాడ్ చేస్తానండి. బాస్మతి ఇది కూడా అన్నమాట. అది బాస్ ఇంకా లాంగ్ రైస్ అయితే లేదు, ఇది బాస్మతిలో ఇంకో రకం అన్నమాట. ఇదైతే వేసి నేను రైస్ కుక్ చేసేసానండి. బాగా మగ్గాలండి, నీళ్ళన్నీ ఉడక బాగా ఉడికే కొంచెం ఉడికాక స్లీ స్లోలో చేసేసి మగ్గ పెట్టుకున్నానండి. బాగా మగ్గాక నీళ్ళన్నీ అబ్జర్వ్ అయ్యాక ఉంచ మూత పెట్టి అబ్జర్వ్ అయ్యేదాకా మూత పెట్టేసి అయితే మగ్గ పెట్టేసుకుంటాను. మగ్గాక అప్పుడు ఈయనకి చల్లారి పెట్టాక బాక్స్ పెట్టాలి కదండి. వేడి వేడిది పెడితే అదేమంటారు పాడైపోద్ది కదండి వేడి వేడి బాక్స్లో పెడితే. అందుకని ఫస్ట్ ఇది రై చేసేసి పక్కన పెట్టేస్తాను, ఈ లోపు చల్లారుతుంది కదా. చేసి మూత పెట్టి కాసేపు మగ్గ పెట్టేసి కట్టేస్తాను అనమాట. ఈలోపు ఈయనకి క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ అయితే చేశానండి. నేను రోజు ఏంటి టీ వడపోసుకునే దాంట్లో వడపోసేదాన్ని, నాకు అలాగైతే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది, అది పిండితాక అవ్వట్లేదు సరిగ్గా. ఇలాగా పాతది ఇది నెట్ది క్లాత్ ఉందనేసి అదైతే చింపేసి ముక్కల కింద చేసి దాంతో అయితే వడగొట్టానండి. ఇలాగ అయితే బాగా అయ్యిందండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి, చెత్త ఏమీ వెళ్ళకుండా. నేనకైతే బీట్రూట్ ఏదోటి రోజుకి ఏదోటి జ్యూస్ చేస్తూ ఉంటాను అనమాట. బీట్రూట్ లేకపోతే క్యారెట్ ఏమీ లేకపోతే లెమన్ వాటర్ అయినా ఇస్తానండి. ఈయనకైతే ఇంక పంపించేసాను నేను టిఫిన్ వేసేసాక. పిల్ల మా శృతి అయితే ఏంటి గోంగూర పచ్చడి చేయమని అడిగిందండి, అందుకని గోంగూర అయితే కోసేసి ఉడకబెడుతున్నాను. ఈలోపు వాళ్ళకి స్పైసెస్ అయితే తక్కువ వేసి చేస్తున్నాను అనమాట. వాళ్ళైతే పిల్లలు తినరు కదండి. ఒక కొబ్బరికాయ చెక్క వేరుశనగుళ్ళు వేపేసుకుని నేనైతే ఫస్ట్ అయితే మిక్సీ కొబ్బరికాయని వేరుశనగుళ్ళని ఎండుమిరపకాయ అయితే మిక్సీ పెట్టేసుకున్న తర్వాత గోంగూర మిక్సీ పెట్టానండి. ముందు అన్నీ కలిపి మిక్సీ పడితే సరిగ్గా నలగదండి, అందుకని ఫస్ట్ అవి మిక్సీ పట్టిన తర్వాత తర్వాత గోంగూర వేసి మిక్సీ పట్టేసి తాలింపు అయితే పెట్టేశానండి. పిల్లలకి ఎక్కువ స్పైసీ లేకుండా చేశానండి. ఇలాగైతే మా శృతి అయితే బాగా తింటుంది, దానికి ఇలాగైతే నచ్చుతుంది, అందుకని ఇలాగే చేశాను అనమాట. పిల్లలకి నచ్చినట్టు చేయాలి కదండి, మనకు నచ్చినట్టు చేస్తే వాళ్ళు తినరు కదా, అందుకని వాళ్ళకి నచ్చినట్టు నేనైతే చేశాను. అలా తినేసాక స్కూల్కి అయితే మా మావయ్య గారు అయితే తీసుకెళ్ళిపోయారండి. ఒక వర్షం వచ్చేలాగా ఉంది కదండి. నుంచి స్కూల్ నుంచి తీసుకురావటం కోసం నేనైతే బయలుదేరానండి గొడుగు తీసుకుని.
రెయిన్ కోట్ కూడా తీసుకెళ్ళాలి కానీ నాకు అనిపిస్తుంది ఇప్పుడైతే మేము వచ్చేలోపు అయితే వర్షం అంత గట్టిగా రాదులే అనేసి నేను గొడుగు తీసుకుని అయితే ఇంటి నుంచి బయలుదేరిపోయాను. లిఫ్ట్ నుంచి కిందకైతే వెళ్ళిపోయి కిందకైతే వచ్చేసాను. కిందకి వచ్చేసి లోపు దారిలో అయితే మాకు స్కూల్కి ఇంకా చాలామంది పక్క బిల్డింగ్లో కూడా చాలామంది వస్తారండి. వాళ్ళు కూడా మాకు కూడా అయితే వచ్చేసారు. నేను స్కూల్ దగ్గర నుంచి పిల్లల్ని దింపేసి తీసుకొచ్చేసి పిల్లల్ని అయితే వదిలేసారండి. వచ్చినప్పటికే టైం అయిపోయింది. మా ఇంటికాడ ఇంకొకరు వచ్చారన్నాను కదా, వాళ్ళు కూడా అయితే నేను చిన్న అమ్మాయిని అయితే పంపేశాను. పెద్ద అమ్మాయి కోసం కూర్చొని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈలోపు ఇంటికి వచ్చేసాక వీళ్ళని ట్యూషన్కి అయితే పంపేశానండి. నేను ట్యూషన్ పంపేశాక ఓ పక్కన బియ్యం కడిగి పెట్టేసుకుని కోడిగుడ్డు పుల్ట కోసం అని కొన్ని ఎండ్రాయిలు ఊరి నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఆ ఎండ్రాయిలు అయితే వేసి నేను కోడిగుడ్డు పుల్ట అయితే రెడీ చేస్తున్నానండి. ఈయనకి ఇలాగైతేనే నచ్చుతుంది అనమాట. వాటర్లో మామూలుగా అయితే వాటర్ లేకుండా కూడా ఇలా ఇందులో కోడిగుడ్డు తిప్పేసుకోవచ్చు, అలాగైతే నాకు నచ్చుతుంది. కానీ వీళ్ళకి నచ్చినట్టు వండాలి కదండి. అందుకైతే ఇవి అయితే ముందుగా మగ్గ పెట్టేసుకుని ఉప్పు కారం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను, ఎక్కువ వేయను, లేకపోతే ఫ్లేవర్ కోడిగుడ్డు పుల్ట అంత బాగోదు. లైట్గా అయితే ఒక స్పూన్ అయితే ఒక స్పూన్ వేసేసాను. మగ్గ పెట్టేసాక కారం అయితే యాడ్ చేసుకున్నానండి. కారం యాడ్ చేసేసాక వాటర్ అయితే వేసుకోవాలండి సరిపడాగా. వాటర్ వేసుకుని కాసేపు ఉడకనివ్వాలండి. వాటర్ వేసుకుని ఉడికిన తర్వాత హై ఫ్లేమ్లో ప్లేట్ పెట్టేసి కాసేపు ఉడకనిచ్చాను. వాటర్లో అది ఉడికిన తర్వాత ఒక్కో గుడ్డు వేరేగా పొడుచుకున్నానండి. లేకపోతే గుడ్డు పాడైపోతుంది, అయితే పెచ్చులు అయితే వెళ్తాయనేసి మూడు గుడ్లు అయితే విడివిడిగా పొడుచుకుని అయితే నేను వేసాను. అందులో మూకుట్లో పెట్టి పొడిచామైతే అందులో పెచ్చులు కానీ గుడ్డు పాడవటం కానీ జరుగుతుంది కదండి. అందుకని ముందు జాగ్రత్తగా నేను ఒక గిన్నెలో అయితే విడివిడిగా పొడుచుకుని అయితే నేను మూడు గుడ్లు మూడు పక్కలు అయితే యాడ్ చేసేసాను. ఇలాగైతే ఇంక నచ్చుతుంది అనమాట ఇలా వాటర్లో బాయిల్ చేసిన గుడ్డు అయితే. కాసేపు అయితే మా ఉడకనిచ్చేసి మసాలా వేసుకుని దింపేసుకుంటామే, కూర అయితే రెడీ అయిపోద్దండి. ఇలాగైతే నా టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా వేసి అయితే నేను కట్టేసుకున్నాను. ఈలోపు ఈయన పిల్లలు వచ్చేసారు.